అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? భూమికి సరిహద్దులు కలుగజేసిన దేవా స్తోత్రములు. వేసవి కాలము, చలికాలము కలుగజేసిన దేవా స్తోత్రములు. నిబంధనను జ్ఞాపకం చేసుకున్న దేవా స్తోత్రములు. సమీపముగా ఉన్న దేవా స్తోత్రములు. తీర్పు తీర్చు దేవా స్తోత్రములు. కీర్తనకారుడు దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి స్తుతులు చెల్లించున్నాడు. దేవుడు సమీపముగా ఉన్నాడు అనే ఆలోచన ఆయన యందు భయభక్తులు గలవారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. అహంకారులకు, భక్తిహీనులకు దేవుడు చేయు తీర్పు గురించి తెలియపరచబడింది. మానవుని హెచ్చించువాడు దేవుడే. సరైన తీర్పు చేయవాడు తన యందు భయభక్తులు గలవారిని రక్షించును. దేవునికి అంత్య తీర్పు తీర్చు అధికారం కలదు. ఆయన తీర్పు న్యాయబద్ధమైనది. ఆ న్యాయాధిపతిని మనము స్తుతించుకుందామా? ప్రార్థన. నాయన, భూమికి సరిహద్దులు కలుగజేసిన గొప్ప దేవుడవు నాయన, నిబంధనలు జ్ఞాపకం చేసుకున్న దేవుడవు, మాకు సమీపముగా ఉన్న దేవా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభ. న్యాయాధిపతి అయిన దేవా, మా ప్రార్థనను, మా మనవులను ఆలకించమని, మీ కృపతో మమ్మల్ని కాచి భద్రపరచమని, మీ కృపా కటాక్షములను మాపై కుమ్మరించమని యేసునామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.